Say no to drugs. Say no to drugs అన్నప్పుడు ఎస్ టు లైఫ్ అని చెప్పాలి. Say no to drugs.
అందరు కూడా ఓ తీసుకున్నప్పుడు ఏం చేయాలి?
ఓ రాజేష్ అన్న.
చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని కల్పిస్తున్నాము. తద్వారా.
ఈరోజు జూన్ ట్వంటీ సిక్స్త్ మనము వరల్డ్ డ్రగ్స్ డే గురించి మనకి అందరూ కూడా ఇక్కడ అసెంబుల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకేంటంటే ఒక థీమ్ ఫాలో చేసి ఆల్రెడీ మనకి దీన్ని ఎందుకు ఈ డ్రగ్స్ వల్ల అఫెక్ట్ అవుతుంది దానిపైన క్లారిటీ ఉంది. మనం అందరూ కూడా ప్రివెన్షన్ పైన ఫోకస్ చేయాలని దానిపైన మనకి పైనుంచి ఆ వరల్డ్ డ్రగ్స్ డేని ఫాలో చేయండి అని ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెండు కాంపోనెంట్ ఉన్నాయి. ఒకటి ఇల్లిసిట్ డ్రగ్స్, అంటే మనకి అప్రూవ్ కాకుండా ఉన్న డ్రగ్స్ని అడిక్ట్ అయ్యి దానివల్ల కమ్యూనిటీలో జరిగే ప్రమాదం పైన మనకు సెన్సిటైజ్ చేయడానికి ఒక చర్యలు తీసుకోవడము. అలాగనే ఇల్లిసిట్ ట్రాఫికింగ్ అంటే మనకి ట్రాఫింగ్ ట్రాఫికింగ్ ఇష్యూస్ పైన కూడా కమ్యూనిటీలో ఒక సెన్సిటివిటీ రావాలని దానిపైన రెండు ఆస్పెక్ట్లో కూడా పైన కూడా ఈ డే అనేది మనము సెలబ్రేషన్ అనేది కాదు కానీ ఆచరణ చేయడం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా అవుట్కమ్ ఏంటంటే సెన్సిటైజేషన్. బేసికలీ కమ్యూనిటీస్కి ఈ ఇలిసిట్ డ్రగ్స్ అంటే మనం డ్రగ్స్ అనేది తయారు చేసేది సొసైటీలో మెయిన్లీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏదైనా రోగాలు వస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాడతామా తప్ప దీన్ని ఒక పర్సనల్గా లేదంటే ఒక అడిక్షన్ కోసం వాడడం అనేది కరెక్ట్ కాదు అని దానిపైన ఒక సెన్సిటైజేషన్ అనేది సొసైటీలో ఉండాలి. అండ్ స్పెషల్లీ ఇవన్నీ కూడా కాలేజెస్లో, స్కూల్స్లో మనం ఎక్కడ అడిక్షన్ లేకుండా ఎవరైనా నిజంగా అడిక్ట్ అయిపోయినట్టు కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ మెడిసిన్ మెడికల్ ఇంటర్వెన్షన్ చేస్తూ కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి బయట తీసుకురావడానికి అవకాశం ఉంది అనేది కూడా అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అలాగనే మనకి గవర్నమెంట్ ఉండొచ్చు, అలాగనే గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉండొచ్చు, అలాగనే కమ్యూనిటీ, ముగ్గురు కూడా సహభాగంగా ముగ్గురు కోఆర్డినేట్ చేసి ఇలాంటి చర్యలు, ఇలాంటి కేసెస్ ఎక్కడైనా వస్తే దాన్ని కంట్రోల్ చేయడము, అలాగనే ఎవరైనా బాధితులు ఉంటాయి అంటే ఎవరైనా అడిక్ట్ అయిపోయి ఉంటే వాళ్ళని కూడా ఇమీడియట్లీ కౌన్సిలింగ్ చేసి దాన్ని బయట తీసుకురావడానికి చర్యలు తీసుకోవడము, వాళ్ళకి రీహాబిలిటేట్ చేయడము, దాన్ని కూడా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ సంవత్సరం మెయిన్ ఫోకస్ ఏంటంటే ఇంకా డ్రగ్స్ నుంచి ఇంకా అదేమైనా నెగిటివ్ అవుతుందా లేదా అనేది ఇంకా డౌటే లేదు, ప్రివెంట్ చేయడమే ఒక ఎత్తు, దానిపైన ఫోకస్ చేయాలి. Prevention is better than cure అని దానిపైన ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే తిరుపతి జిల్లాలో అందరూ కూడా ఈరోజు ఎస్పీ గారితో కూడా ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ర్యాలీ పెట్టుకుని సెన్సిటైజేషన్ కార్యక్రమం పెట్టుకున్నాము. దయచేసి ఏ స్కూల్లో, ఏ కాలేజ్లో, ఏ పేరెంట్కి కూడా దీనిపైన ఏమైనా సమాధానం ఉంటే, ఇష్యూస్ ఉంటే మీరు మనకి అప్రోచ్ అవ్వచ్చు. మీకు కావాల్సిన కౌన్సిలింగ్, హెల్ప్, కోఆర్డినేషన్ మనం చేయడం జరుగుతూ ఉంది.
So morning all of you. ఈరోజు అందరికీ తెలిసే June twenty sixth International Day against drug abuse and illicit trafficking. So దీనికి సంబంధించి ఈరోజు మనం మొత్తం అంతా స్టూడెంట్స్ తోటి ఈరోజు అవేర్నెస్ ర్యాలీ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి చాలామంది స్టూడెంట్స్ రావడం జరిగింది. ఇప్పుడే మన జేసీ గారు చెప్పినట్లు డ్రగ్ రిలేటెడ్ ఇష్యూస్ సొసైటీలో కొంత ఆ, ఎక్కువగా ఉన్నాయి. డ్రగ్స్ మనం రెస్పాన్సిబుల్గా కన్జూమ్ కన్జ్యూమ్ చేయాలి. ఎక్కడైనా కానీ ఇలిసిట్ డ్రగ్ అబ్యూజ్ ఉందంటే అది మీ దాని మీద మనం చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే వీటన్నిటిలో కల్లా మనకు ప్రధానంగా గాంజా ప్రివలెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉందనేది మనం ఆ, అందరం వింటున్న విషయమే. సో దానికి సంబంధించి ఆ, మనము ఈ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, then awareness కావచ్చు, సో ఈ రెండు చేస్తూ కమ్యూనిటీ యొక్క సపోర్ట్ తోటి ఈ గాంజా యొక్క ప్రివలెన్స్ మన సొసైటీలో తగ్గించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సి ఉంటుంది. దాంట్లో పోలీస్ శాఖ తరఫు నుంచి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ దీని మీద ఆ, క- కష్టపడి చేస్తూనే ఉన్నాము, ఇంకా చేస్తూనే ఉంటాము కూడా. అయితే ఇందాక మన జేసీ గారు చెప్పినట్లు పబ్లిక్ నుంచి కూడా ఆ సపోర్టు, ఇన్స్టిట్యూషన్స్ నుంచి సపోర్టు, then communities నుంచి సపోర్ట్ ఉన్నప్పుడే మనం దీన్ని కంప్లీట్గా ఎరాడికేట్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. సో అందరికీ కూడా ఈ ఇంటర్నేషనల్ డ్రగ్ డే రోజు అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, పోలీస్ సైడ్ నుంచి అందరం కూడా మనం అందరి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తోటి పోలీస్ వారికి పోలీస్కి సపోర్ట్ చేసినట్లయితే మనం ఈ డ్రగ్ అబ్యూజ్ యొక్క ఈ ఎఫెక్ట్స్ కావచ్చు, దాన్ని అసలు illicit trafficking and unauthorized consumption of డ్రగ్ని కూడా మన సొసైటీలోంచి ఎరాడికేట్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. Thank you.